Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
గురువారం రోజున మేడిపల్లి మండలంలోని ఆయా గ్రామాల వారీగా ఇంటి పన్ను వసూలు వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి గ్రామంలో ఖచ్చితంగా 100% ఇంటి పన్ను వసూలు చేయాలని అధికారులకు ఆదేశించారు. మార్చి 8 వరకు ప్రతి గ్రామంలో ఇంటి పన్ను వసూలు పూర్తి చేయాలని అన్నారు. రానున్న వేసవికాలం దృష్టిలో ఉంచుకుని త్రాగునీటికి ఇబ్బందులు లేకుండా పక్కాగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. బోర్వెల్స్, చేతి పంపులు, 3 HP motors, single phase motors ఏమైనా ఇబ్బందులు ఉంటే వెంటనే రిపేరు చేసి అందుబాటులోకి తీసుకురావాలని పంచాయతీ కార్యదర్శులకు ఆదేశించారు. మేడిపల్లి, భీమారం రెండు మండలాలు తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా త్రాగునీరు అందించేందుకు మిషన్ భగీరథ అధికారులతో సమన్వయం చేసుకోవాలని పంచాయతీ కార్యదర్శులకు సూచించారు. నర్సరీలు, కంపోస్ట్ యార్డ్, వాటర్ ప్లాంటేషన్ పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అన్నారు. ప్రతిరోజూ ఉదయం 7 గంటల నుండి ప్రతి గ్రామంలో ట్రాక్టర్లు తిరగాలని, చెత్త సేకరణ చేయాలని అన్నారు. ఈ సమావేశంలో ఆర్డీఓ జివాకర్ రెడ్డి, డిపిఓ మదన్ మోహన్, ఎంపీఓ, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.